ఏపీ ముఖ్యమంత్రి జగన్ పై తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సొంత చెల్లెళ్లపై కూడా ప్రేమ లేని జగన్ మహిళా సాధికారతపై మాట్లాడటం విడ్డూరంగా ఉందని ఆయన విమర్శించారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు ఆయన కోసం, వైసీపీ కోసం షర్మిల ఎంతో కష్టపడ్డారన్నారు. అలాంటి షర్మిలపై జగన్ కక్ష సాధింపులకు పాల్పడుతున్నారంటూ మండిపడ్డారు. సొంత పార్టీ శ్రేణుల నుంచే షర్మిలకు అవమానం జరుగుతుందని జగన్ పట్టించుకోవటం లేదని అన్నారు. షర్మిల రాజశేఖర రెడ్డి కూతురు కాదని తప్పుడు ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టర్లు వేస్తున్న జగన్ స్పందించడం లేదని విహెచ్ దుయ్యబట్టారు. ఈ పోస్టర్స్ చూస్తుంటే తనకు ఎంతో ఆవేదన కలుగుతోందని అన్నారు. రాజకీయాల కోసం జగన్ ఇంతకు దిగజారుతాడా అంటూ ప్రశ్నించారు. షర్మిల, సునీతలపై జగన్ కు గౌరవం లేదని మండిపడ్డారు. చెడు సాంప్రదాయాలను పక్కన పెట్టాలని సూచించారు. అధికారం ఉందని ఎగిరెగిరి పడితే ప్రజలు బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
షర్మిల ఎప్పుడైతే ఆ ప్రాంతంలో పోయి నాయకత్వం వహిస్తుందని తెలియగానే మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానం మీద షర్మిలకు కూడా కూతురుగా వాళ్ళు రాజకీయాలలో ఆమె కూడా సరి అయిన స్థానం కల్పించాలని ఆలోచన చేసే సమయంలో ఆమె మీద పోస్టర్లు వేస్తున్నట. ఎవరు చెప్తున్నారు? ముఖ్యంగా వివేకా కుమార్తె, ఆమెను కూడా బెదిరిస్తున్నారు. అది ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం రా బాబు? నేనైతే గత 50 ఏళ్ల జీవితంలో ఇలాంటి భాష చూడలేదు. ఆఖరుకు పోస్టర్స్ ఏమైనా వేస్తున్నారంటే షర్మిల రాజశేఖర్ రెడ్డి కూతురే కాదట. ఏమన్యాయం రా బాబు ఇది? అసలు నిజంగానే కూతురు కాకపోతే నువ్వు జైల్లో ఉన్నప్పుడు షర్మిల ఊరూరు తిరిగి మా అన్నను జైలు నుంచి విడిపియాలని కోరిందా లేదా? ఏ భాష ఇది? నాకు అర్థం కాదు. ఏ పోస్టర్లు ఇవి? నువ్వు అన్నగా నీ డ్యూటీ ఏది? నా చెల్లెల మీద ఎవరైనా ఆరోపణలు చేశారు తప్పితే నీ పార్టీ వాళ్ళే నీ చెల్లెల మీద ఆరోపణలు చేస్తుంటే మరి ఆమె తప్పేమడుగుతుంది? స్పెషల్ స్టేటస్ అడుగుతున్నది. నరేంద్ర మోడీ వాదాలు చేశాడు ఆ రోజు. ఏది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ లో ప్రామిస్ చేశాడు. అదే మాట అడుగుతుంది ఆమె. ఆమె కూడా రాజకీయాలలో రావాలని ఉన్నది. మొదటి నుంచి నీకు సపోర్ట్ చేస్తూ తిరిగింది. ఆమెకు నువ్వు పార్లమెంట్ టికెట్ ఇవ్వవు, అసెంబ్లీ ఇవ్వవు, తల్లిని దూరం పెడతావు. ఇదే న్యాయం రా బాబు. ఎందుకంటే నేను మాట్లాడే హక్కు నా ఒక్కరికే ఉన్నది. రాజశేఖర్ రెడ్డి గారిని పిసిసి ప్రెసిడెంట్ ఆ రోజులలో 30 మంది ఎంపీలు చేయొద్దన్నారు. వేరియస్ రీజన్లు నేను I don't want to leak out what are the reason. అక్కడ ఫ్రాక్షనిజం ఉన్నది, చేయొద్దన్నారు. అయినా నేను ఆనాడు ఉన్నటువంటి రాజీవ్ గాంధీకి చెప్పి ఇందిరాగాంధీకి చెప్పి రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీతో ఒప్పించి చేశాడు. అందుగురించి నేను అడిగే హక్కు ఉన్నది. ఇదే కన్యాయమండి. తన సొంత చెల్లెల మీద కూడా అవమానం జరుగుతుంటే అన్నకు బాధ్యత ఉన్నదా లేదా? ఏ పోస్టర్స్ ఇది? అదేవిధంగా ఇంకో మీ చిన్న ఆయన చెల్లెళ్ళు బెదిరిస్తారు, చంపేస్తామంటారు, సోషల్ మీడియాలో భయపెట్టిస్తారు. ఇంకో చెల్లెళ్ళేమో అసలు నువ్వు రాజశేఖర్ కూతురే కాదని ఏది సోషల్ మీడియాలో పెట్టడం, పోస్టర్లు వేయడం ఎంతవరకు న్యాయం అండి? నాకు అర్థం కాదు. అయినా నీ నిజంగా నేను పరిపాలిస్తున్నావు, కానీ చెల్లెల మీదనే గౌరవం లేకపోతే సామాన్య పిల్లల ఆడపిల్లల మీద ఏం గౌరవం ఉంటుందని నేను అడుగుతున్నా. మహిళా అంటూ నేను మహిళా సాధరికత అంటూ నీ సొంత చెల్లెల్ని నువ్వు అవమానం చేస్తే ప్రజలు ఏ విధంగా ఊరుకుంటారో అని అడుగుతున్నా. ఇప్పటికన్నా మార్చుకో. ప్రజలు ఓట్లేసే వాళ్ళు చూశారు కదా ఇక్కడ ఏమైంది. మూడోసారి కూడా నేనే అన్నాడు కేసీఆర్. ఇవాళ ప్రజలు తీర్పిచ్చిండ్రా లేదా? మా కల్చర్ వేరురా బాబు, మా దగ్గర ఇది ఉన్నది. మొన్న నేను రేవంత్ రెడ్డి గారిని కూడా చూసిన, ముఖ్యమంత్రి కావడంతో జానారెడ్డి ఇంటికి పోయి ఆయన బ్లెస్సింగ్ తీసుకున్నాడంటే that is the culture మాది. పెద్దవాళ్ళను గౌరవించే కల్చర్ మాది. ఇదెక్కడ కల్చర్ రా బాబు? సొంత చెల్లెళ్ళు రెస్పెక్ట్ ఇవ్వవు, అన్న మీ చిన్న ఆయన బిడ్డకు రెస్పెక్ట్ ఇవ్వవు, పోస్టర్ లేదు. ఆఖరికి ఇంతకంటే అవమానం ఉందా? అసలు రాజశేఖర్ కూతురే కాదని పోస్టర్లు వేస్తుంటే తండ్రిగా, నీ అన్నగా మీ తండ్రి మీదనే ఇలాంటి మీ చెల్లెల మీద ఆరోపణలు సోషల్ మీడియాలో వచ్చినా పోస్టర్లు వచ్చినా ఇమీడియట్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి తప్పితే ఏందే నాకు అర్థం కాదు. అసలు ఇది రాజకీయాలేనా? నేనైతే ఎప్పుడు చూడలేను ఇలాంటి ఆలోచన. అరే నువ్వు పవర్లో వస్తే నీ పవర్లో రావడానికి ఆ అమ్మాయికు ఏది సపోర్ట్ కూడా ఉండే నీకు. నువ్వు జైలు ఉన్నంత రోజు ఊరూరు తిరిగిందా లేదా? ఆనాడు నీకు చెల్లెలైతుంది. ఇవాళ ఆమె కూడా ఎస్ ప్రజాస్వామ్యం ఇది రావాలని ఉన్నది. దానికి ఏదైనా వేరే తీరుగా నువ్వు ప్రజలకు ఏం చేసి చెప్పు తప్పితే ఆఖరుకు పోస్టర్లు వేయడం, ఆయన రాజశేఖర రెడ్డి కూతురే కాదని పెట్టడం అనేది చాలా బాధ ఉంది. నిజం చెప్తున్నా, this is not a culture of political. ఏది ఇంత దిగజారుడు అరే బాబు? మరి ఆయన పెద్ద నేను అన్ని చేసిన, అరే నువ్వు చేయి, ప్రజల విశ్వాసం తీసుకో. మీ చెల్లెలు కూడా మాట్లాడే, ఎందుకంటే మీ చెల్లెలు ఎందుకు వచ్చింది? నువ్వు అన్యాయం చేసినావు కాబట్టి ఆమె కూడా ఇవాళ కాంగ్రెస్ లో వచ్చి కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేస్తా ఉన్నది. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారిని చేసింది కాంగ్రెస్ పార్టీ తీసింది. ఆ తర్వాతనే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు.
ఇవాళ కాంగ్రెస్ లేకుంటే నువ్వు ఏడు ఉంటుంటివా? మీ నాయన బలంతో కదా, ఆమె కూడా చెల్లెలుగా నాయన బలంతో ఆమె కూడా తిరుగుతూ ఉంటుంది. కనుక ఇప్పటికన్నా ఈ చెడు సాంప్రదాయాన్ని వదిలేయండి, మంచి కల్చర్ను సృష్టించండి. ఎందుకంటే ఇలా పవర్లో ఉన్నామని ఎగరొద్దు. ప్రజలు పవర్ ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళ నిర్దిష్టం. రేపు వచ్చేది ఎన్నికలు, ప్రజలు ఎవరికి ఓటేయాలని వాళ్ళు కేసీఆర్ ప్రజాస్వామ్యంలో ఉన్నది. అంబేద్కర్ రాసిండు, సామాన్య.